తెలంగాణ నా కర్మక్షేత్రం, చావైనా రేవైనా తెలంగాణలో తేల్చుకుంటా అని పాదయాత్ర చేశారు షర్మిల గారు. నేను ఇక్కడ నా మెట్టినిల్లు ఇది, ఎవరో నన్ను తెలంగాణ కాదు అంటానికి లేదు, నేను పుట్టి పెరిగింది కూడా ఇక్కడే, పుట్టింది అక్కడైనా పెరిగింది మాత్రం ఎక్కువగా ఇక్కడే, చదువుకుంది ఇక్కడే. కాబట్టి తెలంగాణ కాంగ్రెస్, వైఎస్ఆర్ తెలంగాణ కాంగ్రెస్ అని పెట్టి ఇక్కడ ఏ విధంగానూ తాను అనుకున్నట్టుగా విజయం సాధించకపోయేటప్పటికీ దాన్ని కాంగ్రెస్లో కలిపేశారు. తప్పులేదు, ఎవరైనా పార్టీ పెట్టుకోవచ్చు, ఏ పార్టీలో కలుపుకోవచ్చు. చిరంజీవి గారు పార్టీ పెట్టారు, కాంగ్రెస్లో కలిపారు. కొంతకాలం ముఖ్య మంత్రిగా పనిచేశారు కేంద్రంలో, రిటైర్ అయిపోయాడు. No politics, okay. సరే, కొంతమంది నష్టపోతారు దీని మూలంగా, వాళ్ళ కర్మది, ఎవడేం చేయలేడు దానికి. అదేవిధంగా షర్మిల గారు కూడా చాలామందికి ఇష్టం లేకపోయినా గొడవ చేసినా తన పార్టీలో నుంచి వెళ్ళిపోయినా కానీ తను తీసుకున్న నిర్ణయం ఏదో తను తీసుకుని కాంగ్రెస్కి కలుపుతానని మొన్న ఎన్నికల్లో కుదరక ఇప్పుడు తెలంగాణ ఎన్నికలు పూర్తయిన తరువాత కాంగ్రెస్లో కలిపేసేసి మూడు రంగుల కండువా కప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఏ విధంగా ఇక్కడికి వస్తారు? తెలంగాణ నా మెట్టినిల్లు, నా కార్యక్షేత్రం తెలంగాణ అని ఈ రోజున మరలా ఆంధ్ర వచ్చి చేయగలరా? అసలు ఆంధ్ర వస్తారా లేదో అది వేరే సంగతి. కానీ ఈరోజు విను వినపడుతున్న వార్తల ప్రకారము ఇవి ఇంకెక్కడా తెలంగాణలో చేయనప్పుడు ఇంకెక్కడ చేస్తారు? ఆంధ్రాలోనే చేయాలా? కర్ణాటక పోయి ఈవిడ రాజకీయం చేయలేదు కదా, అది ఇంకెక్కడ ఉత్తరప్రదేశ్లో పోయి చేయలేదు కదా. కాబట్టి అక్కడ ఏ విధంగా ఈవిడ్ని ఆహ్వానిస్తారో ప్రజలు? చాలామంది కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి ఏమి అనకపోయినా భయంగా ఉంది, కోపంగా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని చెడగొడుతుందేమో అని. ఒకే ఫ్యామిలీలో చీలుస్తున్నారు, దీని మూలంగా ఎఫెక్ట్ అవుతుందేమోనని. ప్రజలకు ఈ ఫ్యామిలీ మీద నమ్మకం ఉండదు. వైఎస్ఆర్ కొడుకని జగన్మోహన్ రెడ్డిని ఏం చేరదీయాల, ప్రజలు గెలిపించాల. ఈయన రాజకీయ క్షేత్రంలో ఈయన మాట్లాడిన మాటలు, ఈయన చేసిన పనులు, ఈయన అవలంబించిన ఆలోచనలో ప్రజలతో ఏ విధంగా మమేకం అవుతున్నాడు, వాళ్ళ కష్ట నష్టాలను తెలుసుకున్నాడు, ఇవన్నీ చూసిన తర్వాత ఎక్కువ మక్కువ చూపారు జగన్మోహన్ రెడ్డి మీద. అంతకుముందు కోపంగా ఉండి సోనియా గాంధీ మీద అన్యాయం చేసిందని చెప్పి గెలిపించినా కానీ తరువాత ఓదార్పు యాత్ర తరువాత తన తీరుని చూసిన తర్వాత ప్రజలు ఈయన ఒక నాయకుడు అని నిర్ధారించి ఆయన పార్టీకి సపోర్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలను ఇచ్చి ప్రభుత్వం ఏర్పడటానికి ఆశీర్వదించారు కూడా. ఆ కెపాసిటీ షర్మిలలో ఉందా ఇప్పుడు? ఆల్ రైట్, వైఎస్ఆర్ కుమార్తె, రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, చక్కగా మాట్లాడగలదు, ధైర్యం ఉంది, అంత మాత్రం రాజకీయంలో చెల్లుబాటు అవ్వదు కదా. ప్రజలకి దగ్గరలో ఉండాలా, ప్రజల యొక్క కోరికలను మన్నించాలా, ప్రజా సేవ చేసే తత్పరత ఉండాలా మనసులో, ఏది ఏమైనా నిజాన్ని మాట్లాడాలా, ఒకే స్టాండ్ ఉండాలా, ఇవన్నీ ప్రజలు చూస్తారు. తను ఏదైతే తన నాన్నగారి మీద అడ్డంతో పార్టీ పెట్టి చేయిందో, ఎవరైతే తన నాన్నగారిని అవమానించారో, అబాసుపాలు చేయడానికి ప్రయత్నం చేశారో వాళ్ళతో చేతులు కలిపితే ప్రజలు ఈవిని క్షమిస్తారా? కార్యకర్తలు ఈ రోజున మర్యాదగా చెబుతున్నారు, ఇది పద్ధతి కాదమ్మా అని. రేపొద్దున ఈవిడ నిజంగానే కార్యక్షేత్రంలోకి తిరిగి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఏ మాట్లాడినా ఊరుకుంటారా కార్యకర్తలు? ఆ మాత్రం తెలివి లేకపోతే, ఆ మాత్రం తెలుసుకోకుండా నిర్ణయాలు కనుక తీసుకుంటే దెబ్బతినక తప్పదు. తెలంగాణలో ఎట్లా దెబ్బతిన్నారో ఆంధ్రాలో అంతకంటే ఎక్కువ అవమానానికి గురవాల్సి వస్తుంది. ఇది తెలుసుకుని ఈవిడ గనక ముందుకెళ్తే బాగుంటుంది. ఈవిడేదో భా భర్త క్రిస్టియను కాబట్టి క్రిస్టియన్ మిషనరీస్ అన్నీ ఈయనకు సపోర్ట్ చేస్తే ఇవందరు ఓట్లు, ఆ క్రిస్టియన్స్ ఓట్లు అన్నీ కూడా గుత్తంగా నాకు పడతాయి అనుకుంటే అంతకంటే బుద్ధి తక్కువ ఇంకోటి లేదు. మతం మతమే, ప్రజలకు చాలా బాగా తెలుసు రాజకీయం గురించి. మతం తమ యొక్క సొంత విషయం చేసుకుంటారు, కానీ రాజకీయంగా వచ్చేటప్పటికి ఎవరు తమకు ఎక్కువ సేవ చేయగలరు, ఎవరు కమిటెడు, ఎవరిని మనం నమ్మొచ్చు అని చూస్తారు. ఒకసారికి ఎన్నికలకి సరిగ్గా నమ్మకం కుదరకపోయినప్పుడు రెండోసారి ఎన్నికలు పూర్తిగా చిత్తు చిత్తుగా ఓడిస్తారు అయ్యే ప్రజలు. మరి అవే మతం, అవే కులం, ఎందుకని మార్పు వస్తుంది? చంద్రబాబు నాయుడు గెలిపించి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చిత్తు చిత్తుగా ఓడించారు? మతం ప్రకారం ఎక్కువ మంది హిందువులున్న బీజేపీకి ఒక్క సీటు రాలేదేమి? మతం గురించి ఓ జబ్బలు తెరుచుకుంటారు.
మాది సోషలిజము, మాది సెక్యులరిజము అని ఓ జబ్బలు చేసుకున్న కాంగ్రెస్ కూడా ఒక సీట్ ఎందుకు ఇవ్వలేదని? కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని రాజకీయ నాయకులు ప్రవర్తిస్తే ఈ మతాన్ని కులాలని దూరంగా పెట్టి ప్రజలు ఓట్లేస్తారు. అంతేగాని మీ మేమేదో క్రిస్టియన్స్, మాకు మిషనరీస్ ఉన్నాయి, ఎక్కువ ఫండ్స్ వస్తున్నాయి విదేశాల నుంచి అంటే కుదరదు. బండి సంజయ్ ఎందుకు ఓడిపోయాడు తెలంగాణలో? అది చూసినా నేర్చుకోవాలి. ఏదో Bhagavad Gita, Bible, Bible party, Bhagavad Gita party అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. మరి తనే ఎందుకు ఓడిపోయాడు? అక్కడ హిందువులు లేరా? భగవద్గీత గురించి తెలిసిన వాళ్ళు లేరా? ఇది తెలుసుకోకపోతే రాజకీయ క్షేత్రంలో మనుగడ సాగించడం అనేది మాత్రం చాలా కష్టం. అదేవిధంగా వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. ఏదో మతాన్ని అడ్డం పెట్టుకుని నాలుగు ఓట్లు చీల్చి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తనేదో ఒక నాయకురాలుగా ఉద్భవించాలని కనుక కోరుకుంటే ప్రజలు బండి సున్నా ఇస్తారు. కాబట్టి మతాల గురించి కులాల గురించి రెచ్చగొట్టి పబ్బం గడుపుతుంటే మాత్రం ఇది ఆ కాలం చెల్లిపోయింది. ప్రజలకు సేవ ఎవరు చేస్తారో, ప్రజల కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళకు మాత్రమే ప్రజలు ఓటేస్తారు. అది మాత్రం ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరగబోతుంది. అందరికీ తెలుసు ప్రజలకు ఎవరు దగ్గరలో ఉన్నారో. ఆ ఒక్క నాయకుడి మీద ఆధారపడే పార్టీని ఉంటుంది, ప్రభుత్వం కూడా ఉంటుంది. నమస్కారం.